వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో గుంతకల్లు టీడీపీ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారాన్ని రేపుతున్నాయి జయరాం మాట్లాడుతూ ఈసారి వైఎస్ఆర్సీపీ నాయకులు నామినేషన్ వేయకుండా చూసుకోవాలి అంటూ పార్టీ కార్యకర్తలకు పిలుపునిచ్చారు ఇదే కాదు వైసీపీ నేతలు టీడీపీలోకి వస్తే సరే లేకపోతే తోకలు కత్తిరించి సున్నమట్టిస్తా అంటూ వివాదాస్పదంగా వ్యాఖ్యానించారు అంతేకాదు నారా లోకేష్ రెడ్ బుక్ క్లోజ్ చేసినా నేను మాత్రం స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత ఓపెన్ చేస్తా అంటూ రాజకీయ వేడి మరింత పెంచేలా మాట్లాడారు స్థానిక ఎన్నికల ముందు ఈ వ్యాఖ్యలు రాజకీయ వాతావరణాన్ని వేడెక్కించనున్నాయి అనటంలో ఎలాంటి అతిశయక్తి లేదు మనందరూ తీసుకుందాం మీరందరూ కూడా కలిసిమెలిసి ఉండాలా ఎవరికైనా సీట్ ఇస్తే కాళ్ళ పుంజే పని చేయద్దండి ఈరోజు మన వాడు మన సర్పంచ్ మన ఇంట్లో ఉంటే రేపు పొద్దున మనం చేసేదానికి కూడా ధైర్యంగా ఉంటుంది మన వాడిని ఈ స్థానిక సమస్య ఎన్నికల్లో పోగొట్టుకుంటే మీకు మర్యాద లేదని చెప్పి మీ అందరికి మరొకసారి హెచ్చరిస్తున్నా మీరందరూ కూడా ఈ కొళ్ళు కుతంత రాజకీయాలకు మీరు ఎవరు మాట వినతండి నేను రాకున్నప్పుడు రౌడీ అన్నాడు కూంట అన్నాడు మీ అందరికి తెలుసు నేను రౌడీ కాదు మా ప్రేమించే ప్రేమించే గుణము మా గునూరు చేరవుతుందని మీ అందరికీ తెలిసిన విషయం ఈ మాట ఎందుకంటే ఒక సంవత్సరమైంది ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కేసులు పెట్టకంట మనం పెట్టింటే ఒక్కరు కూడా బయటికి వెళ్ళిపోకుండా వైఎస్ఆర్ ఇంట్లో ఇంచో కూర్చోపెట్టచ్చు ఎందుకు వాడు కూడా కొత్తగా తెలుసుకుని మన పార్టీకి చేజాలు పలికే రోజు వస్తుందని చెప్పేసి కాబట్టి మనందరూ కూడా ఈ స్థానిక సంస్థల ఎన్నికల వరకు కూడా వాళ్ళకి టైం ఇస్తాం వృద్ధి మార్చుకొని మా పార్టీలోకి వచ్చి మా పార్టీ తీర్థం పెంచుకొని మా ఆశీర్వాదం పొందితే కానీ లేదా రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో పద ఊపితే మొదలు చోట తచ్చలిచ్చి సున్నమంటే మన లోకేష్ బాబు రెడ్ బుక్ ఓపెన్ చేస్తాడేమో కానీ క్లోజ్ చేస్తాడేమో కానీ రేపు స్థానిక సంస్థల ఎన్నికలు అయిన తర్వాత రెడ్ బుక్ నేను ఓపెన్ చేశానని చెప్పి ఇది ఊరికే మాట కాదు ఖచ్చితంగా మీ అందరూ కూడా ఇలాగే కసిగా ఉండాలా రేపు రాబోయే ఎన్నికల్లో మీరందరూ కూడా కలిసిమెలిసి సర్పంచ్ పెట్టినా సర్పంచ్ గెలిపించుకుందాం ఎం పిటిషన్ పెట్టినా ఎం పిటిషన్ జడ్ పిటిషన్ పెట్టా జడ్ పిటిషన్ కల్పించుకుందాం